రాహుల్ గాంధీపై శివసేన పార్టీ ఎమ్మెల్యే షిండే చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నామని కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు పోటుగారి భాస్కర్ తెలిపారు. గురువారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు గాంధీ విగ్రహం వద్ద నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ శివసేన పార్టీ ఎమ్మెల్యే షిండే రాహుల్ గాంధీ నాలుకను కోసి తెచ్చిన వారికి పదకొండు లక్షలు పారితోషికం ఇస్తానని చెప్పడం ప్రజాస్వామ్యాన్ని కూని చేయడమే అవుతుందని అన్నారు. దీని వెనకాల బీజేపీ కుట్ర దాగి ఉందని ఆరోపించారు. వెంటనే షిండే రాహుల్ గాంధీకి క్షమాపణ చెప్పకపోతే దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరించారు. కార్యక్రమంలో నాయకులు టిక్కీ రాయల్, పరదేశీ తదితరులు పాల్గొన్నారు.
Shiv Sena M L A Shinde, Shiv Sena M L A Shinde, B J P alliance Shiv Sena M L A Shinde. క్షమాపణ చెప్పాలి రాహుల్ గాంధీ గారికి వెంటనే, క్షమాపణ చెప్పాలి రాహుల్ గాంధీ గారికి వెంటనే, క్షమాపణ చెప్పాలి రాహుల్ గాంధీ గారికి.
ఈరోజు ఇక్కడ చిత్తూరు నగరంలో చిత్తూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన తెలియజేయడానికి కారణం ఏమంటే, మహారాష్ట్రలో శివసేన షిండే వర్గానికి చెందిన ఒక ఎమ్మెల్యే రాహుల్ గాంధీ గారిని నాలుక కోసి తెచ్చిన వాళ్ళకి పదకొండు లక్షల రూపాయలు పారితోషికం ఇస్తానని చెప్పి తీవ్రమైన పదజాలం వాడాడు. అతను అతని వెనకున్న బీజేపీ షిండే వర్గ శివసేనకి ఇద్దరికి కూడా హెచ్చరిస్తా చెప్తా ఉన్నాం. వాళ్ళు రాహుల్ గాంధీ గారి మాట్లాడే విధానాన్ని, పార్లమెంట్లో అతను ఆయన లేవనెత్తుతున్న సమస్యల్ని, ఆయన మాట్లాడుతున్న వీళ్ళ వీళ్ళని తట్టుకోలేకుండా ఆయన మాట్లాడుతున్న విధానాన్ని వీళ్ళు తట్టుకోలేక, ఆయనకు సమాధానం చెప్పలేక, దేశ ప్రజల కోసం ఆయన పోరాడుతున్న విధానం వీళ్ళకి నచ్చలేక రాహుల్ గాంధీ పై గాంధీ గారి పైన ఇలాంటి వ్యతిరేకమైన పద్ధతుల్ని అవలంబిస్తూ ఉన్నారు. పార్లమెంటులో ఆయన్ని ఎదుర్కోలేకుంటే పార్లమెంటులోనే మీరు మీ రాజకీయ పార్టీలంతా కూడా గాజులేసుకొని బయటకు పోవాల్సిందిగా కోరుతున్నాం. బయటకు వచ్చి ఇలాగా నాలుక కోస్తాము, తల తీస్తాము అని మాట్లాడితే కాంగ్రెస్ పార్టీకి చెప్పించిన విధానం ఏమంటే, కాంగ్రెస్ పార్టీ ప్రేమపూర్వకంగా ప్రజలతో మెలగాలని. మీరు ఇలాగా మా నాయకుడు గురించే మీరు మాట్లాడే పద్ధతి ఇలాగే కొనసాగిస్తే మేము కూడా మీ నాలుకే కాదు, మీకు తగిన విధంగా బుద్ధి చెప్పేదానికి మాకు కూడా తెలుసు. కాబట్టి ఆ శివసేన వర్గం ఎమ్మెల్యే ఎవడైతే ఉన్నాడో వానికి తీవ్రంగా చర్యలు తీసుకొని అతన్ని సస్పెండ్ చేసి అతనిపైన కేసు ఫైల్ చేయవలసిందిగా చిత్తూరు నగరాధ్యక్షుడిగా చిత్తూరు కాంగ్రెస్ పార్టీ జిల్లా కాంగ్రెస్ పార్టీ విధంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఓకే, ఈరోజు చిత్తూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మొన్న జరిగినటువంటి రాహుల్ గాంధీ గారిపై అనుచిత వ్యాఖ్యలు చేస్తూ రాహుల్ గాంధీ గారిని నాలుక కోస్తే కోసిన వారికి పారితోషికం పదకొండు లక్షలని ప్రకటించినటువంటి శివసేన ఎమ్మెల్యే షిండే షిండే వెనుక భారతీయ జనతా పార్టీ ఉంది, శివసేన పార్టీనే కాదు. ఈ భారతీయ జనతా పార్టీ ఉద్దేశం ఏంటంటే ప్రజాస్వామ్యాన్ని మళ్ళీ రాజ్యాంగాన్ని తిరగరాయాలనేటువంటి ధోరణితోనే వారు ఇలాంటి వ్యాఖ్యలు ఇలాంటివన్నీ కూడా ప్రోత్సహిస్తూ ఉన్నారు. వారితో అంటగాగేటువంటి మన రాష్ట్రంలో ఇటు తెలుగుదేశం పార్టీ అయితేనేమి, జనసేన పార్టీ అయితేనేమి, వీరు కూడా ముఖ్యంగా వారి విధాన విధి విధానాలను వ్యతిరేకించాలి. అంటే మీరు అలయన్స్లో ఉన్నంత మాత్రాన ప్రజాస్వామ్యాన్ని కూని చేసే విధంగా బీజేపీ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంటే మీరు ప్రశ్నించలేరా? ఇదేనా మీరు మిమ్మల్ని ఎన్నుకున్నటువంటి ప్రజలకు ఇచ్చేటువంటి భరోసా? ప్రజాస్వామ్యం కూని అవుతూ ఉంటే మీరు పొత్తుల ప్రభుత్వంతో ఎంజాయ్ చేస్తూ ఉన్నారా? తెలుగుదేశం జనసేన ప్రభుత్వం అలయన్స్ పార్టీలకు నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను. మీరు కానీ ఇదే ధోరణి బీజేపీ కొనసాగిస్తూ ఉంటే ప్రశ్నించలేకపోతే మిమ్మల్ని ఎన్నుకున్నటువంటి ప్రజలు మిమ్మల్ని చీత్కరించి మిమ్మల్ని కూడా ఇంటికి పంపి సాగనంపే రోజులు దగ్గర పడ్డాయనేసి గుర్తు చేస్తూ ఉన్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున. అంటే రాహుల్ గాంధీ గారు ప్రేమపూర్వకమైనటువంటి భారతదేశానికే ప్రియమైనటువంటి నాయకుడు, పేద పేద ప్రజలు ఆయన్ని కోరుకునేవాళ్ళు. ముమ్మాటికి కాంగ్రెస్ పార్టీ అంటే పేదల పార్టీ. ఇప్పుడున్నటువంటి ఈ బీజీ బీజేపీ ప్రభుత్వం ధనికులను అత్యంత ధనికులను చేసే దాంట్లో తలమునకలై ఉంది. తద్వారా వారి వారి నుంచి మళ్ళీ ఈ పార్టీని కాపాడుకునే పనిలో వాళ్ళు ఉన్నారు. పారిశ్రామికవేత్తలను ప్రోత్సహిస్తూ ఉన్నారు, బడా పారిశ్రామికవేత్తల్ని. ఈ విధంగా మన పేద ప్రజలను పట్టించుకునే పాపాన పోలేదు. పైగా వారు ఏం చేసినా చెల్లాలనే విధంగా ఇప్పుడు కొన్ని రాజ్యాంగ సవరణే చేయాలా, ప్రజాస్వామ్యాన్ని మార్పు తీసుకొని రావాలనే దీంట్లో బీజేపీ ప్రభుత్వం కలలు కంటా ఉంది. ప్రజలు తిరస్కరిస్తే, ప్రజలు రోడ్లపైకి వస్తే మీ ప్రభుత్వం గద్దె దిగాల్సిందే. ఎక్కడికక్కడ స్తంభింపే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. మీ ఒంటెద్దు పోకడ, మీ ఏక నిర్ణయాలు ఎంతవరకు సాగవు. గుర్తుపెట్టుకోండి బీజేపీ నాయకులారా, మీరు కూడా మీ ప్రభుత్వమే కావచ్చు, కానీ ప్రభుత్వం తప్పు చేస్తే మీరు ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేసి అలాంటి వ్యతిరేక నిర్ణయాల్ని నిలుపుదల చేయాల్సిన బాధ్యత మీకు కూడా ఎంతైనా ఉంది. దయచేసి రాజకీయాలు శాశ్వతం కాదు. అప్పట్లో బ్రిటిష్ వారిని ఎదుర్కొని స్వతంత్రాన్ని మనకు అందించింది ఇలా ఎందుకేనా? మీ తప్పుడు విధానాలను, మీ ప్రజా వ్యతిరేక విధానాలను మానుకోకపోతే రానున్న రోజుల్లో ప్రజాగ్రహానికి గురికాక తప్పదు. ఈ ఈరోజు ఈ నిరసన కార్య శాంతియుతమైనటువంటి నిరసన కార్యక్రమం మేము ఒక రిక్వె కంప్లైంట్ కూడా షిండే పైన ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ వన్ టౌన్ పిఎస్లో కూడా చిత్తూరులో ఈ కంప్లైంట్ కూడా మా జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున, టౌన్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఇప్పుడు కంప్లైంట్ కూడా ఇవ్వబోతాను. అతన్ని వెంటనే సస్పెండ్ చేయాలి. ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా ఒక ప్రజాప్రతినిధిగా ఇలాంటి వ్యాఖ్యలు చేయడం సరికాదని, ఇవన్నీ కొనసాగితే ఎప్పటికప్పుడు కాంగ్రెస్ పార్టీ కేడరు వీధుల్లోకి వచ్చి ప్రజల తరపున పోరాటంలో ముందుంటుందని.